తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును మంత్రి పొన్నం ఖండించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అంబానీ, ఆదానీలకు దేశ సంపదని దోచిపెడుతుందని విమర్శించారు. గత 10 ఏళ్లుగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి చేసిన అన్యాయం, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ karimnagar లో నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ గ్యారంటీల గురించి అడిగే బీజేపీ నేతలు 10 ఏళ్లలో ఎన్ని హామీలు అమలు చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. రైతు చట్టాలపై దీక్ష చేస్తే పట్టించుకొని కేంద్రంలోని బీజేపీ నాయకులు ఏ ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నారంటూ దుయ్యబట్టారు. దేశ సంపదను అంబానీకి, ఆదానీకి దోచిపెడుతున్నది నిజం కాదా అంటూ నిలదీశారు. మోడీ సర్కార్ తెలంగాణకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన విభజన హామీలను అమలు చేయలేదన్న పొన్నం వస్త్రాలపై 12% జీఎస్టీ విధించారని ధ్వజమెత్తారు. కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజాక్షేత్రంలో ఎండగడితే ఈ ప్రాంత ఎంపీ బండి సంజయ్ నా తల్లిని అవమానించేలా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆనాడు కేసీఆర్ హిందుగాళ్ళు బొందుగాళ్ళు అంటే దానిపై రచ్చ చేసి గెలిచిన బండి సంజయ్ ఇప్పుడు నా తల్లిపై మాట్లాడి రాజకీయ సమాధి కట్టుకున్నాడన్నారు. 5 ఏళ్లుగా ఈ ప్రాంత ఎంపీగా ఉన్న బండి సంజయ్ నిన్ను గెలిపించిన ప్రజలకు ఏం చేశావో చెప్పాలని డిమాండ్ చేశారు. నీ అవినీతి వల్లే రాష్ట్ర అధ్యక్ష పదవి పోయిందని, కిషన్ రెడ్డి లాంటి వాళ్లే కోడై కూస్తున్నారన్న పొన్నం. మోడీ ఏమైనా చేస్తే ఆయన ఫోటోతో ఓట్లు అడగాలి కానీ రాముని ఫోటోతో కాదన్నారు. బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రానికి కేంద్రం ప్రత్యేకంగా ఏమిచ్చిందో చెప్పాలన్నారు. karimnagar ఎంపీ అంటే ఒకప్పుడు గౌరవం ఉండేదని, కానీ బండి సంజయ్ వల్ల karimnagar పరువు పోయిందన్నారు.
భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి భారత రాజ్యాంగం ద్వారా ఈరోజు ఈ దేశానికి దిశ దశ ప్రజాస్వామ్యంగా నిలిచోవడానికి చూపెట్టినటువంటి వ్యక్తి జయంతి. ఈ జయంతి పురస్కరించుకొని ఈరోజు karimnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ, siricilla జిల్లా కాంగ్రెస్ పార్టీ సంయుక్తంగా కలిసి ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మొన్నటిదాకా అధ్యక్షుడిగా, ఇప్పుడు అఖిల భారతీయ ప్రధాన కార్యదర్శిగా, స్థానికంగా పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు కావచ్చు. ఈరోజు కేసీఆర్ ప్రాయోజిత ప్రతిపాదన చేయబడితే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల గురించి అడుగుతా ఉన్నారు. అందుకే కాంగ్రెస్ గ్యారంటీల గురించి అమలు గురించి అడిగే ముందు 10 సంవత్సరాలుగా అధికారంలో ఇవాళ కూడా మేము అధికారంలోకి వచ్చి 4 నెలలైంది.